నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో రైతు నిరాహార దీక్షకు BRS రెడీ అయింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఎక్కడా కూడా అమలుపరచలేదన్నారు మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి. అందుకే రేపు కోస్గి శివాజీ చౌరస్తా బహిరంగ సభలో రైతు నిరసన దీక్ష చేపట్టామని అన్నారు. ఇందులో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొంటారని చెప్పారు.
దీక్ష చేపడతా ఉన్నాం. ప్రభుత్వం కళ్ళు తెరవనికే ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు రైతులకు ఇచ్చిన రైతు బంధు కానీ, అదేవిధంగా రుణమాఫీ కానీ, ఈరోజు రైతు బీమా కానీ, పంట బోనస్ బోకస్ అయిపోయింది. ఎక్కడ కూడా బోనస్ రాలేదు. చాలామంది ఇక్కడ రైతులు కొడంగల్ ప్రాంతంలో ఒక్కొక్క రైతుకు సుమారు 70, 80 వేలు రైతు బోనస్ రావాలి. కానీ ఏ రైతు కూడా బోనస్ అందలే. బోనస్ అనేది ఒక బోకస్ లాగా అయిపోయింది. కాబట్టి ఇవన్నీ అమలు చేసి ప్రభుత్వం మెడలు వంచనీకనే ఈరోజు రేపు కేటీఆర్ గారి ద్వారా పెద్ద ఎత్తున రైతు నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. దీనికి కొడంగల్ నియోజకవర్గంతో పాటు పెద్ద ఎత్తున రైతులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో.